తెలివి తక్కువ వ్యక్తులలో కనిపించే 11 లక్షణాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ 11 లక్షణాలు కలవారు జీవితంలో ఎప్పుడూ కూడా వెనక పడుతూనే ఉంటారు. ఆ లక్ష్మీదేవి ఆశీస్సుల కోసం శ్రీ లక్ష్మీమాత అని తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచిగా మాట్లాడుతున్నాడు, అవసరానికి సహాయం చేస్తున్నాడు, తాగినప్పుడు డబ్బులు తనే ఇస్తున్నాడు అని స్నేహితుడిని లేదా తెలిసిన వ్యక్తిని తన ఇంటిలోనికి తీసుకురావడం, ఇలాంటి వాడు అందరికన్నా తెలివి తక్కువ వాడు. రెండవది, తనపై కోపం చూపించిన, తన వారిని తిట్టిన వారితో నవ్వుతూ ఏం జరగనట్లు మాట్లాడి వాడిని తెలివి తక్కువ అంటారు. మూడవది, కారణం లేకుండా నవ్వడం, సమయం వచ్చినప్పుడు కూడా మాట్లాడకపోవడం నలుగురిలో తెలివిలేని వాడిగా చేస్తాయి. నాలుగవది, తన సొంత పని వదిలేసి ఉచితంగా అందరికీ సహాయం చేసేవాడు జీవితంలో బాగుపడడు. ఇలాంటి వాడు ఇంట్లోని వారికి కూడా నచ్చడు. మీ పని కన్నా ఎదుటివారి పని ఎక్కువ కాదు అనే ఈ విషయాన్ని తెలుసుకోండి. ఐదవది, తప్పుడు పనులు చేసే ఉద్దేశం లేకపోయినా మద్యపానం చేసే చోట, వేశ్యలు ఉండే చోట తన స్నేహితులకు తోడుగా వెళ్ళేవాడు జ్ఞానం లేనివాడు. ఆరవది, పరుల ముందు మంచివాడిగా కనబడడానికి తనకున్న మొత్తం ఆస్తిని ప్రజలకు లేదా తోడబుట్టిన వాళ్లకు దానం చేసేవాడు అందరికన్నా తెలివి తక్కువవాడు. ఏడవది, భార్య మాటలు విని కన్నతల్లి తల్లిదండ్రులను నిందించేవాడు, సోదరి లేదా సోదరునితో గొడవలు పెట్టుకునేవాడు సమాజంలో దేనికి పనికిరానివాడుగా పరిగణించబడతాడు. ఇతరులకు చేసిన తప్పుడు పనులు తాను స్వతహాగా నేరంని అంగీకరించి జైలుకు వెళ్ళేవాడు తెలివి తక్కువవాడు. తొమ్మిదవది, భార్యను సమర్థించేవాడు. భార్య తప్పుడు పనులు చేస్తున్న భార్యపై ఉన్న ఇష్టంతో తనతోనే కలిసి ఉండేవాడు. ఇలాంటి వాడిని తన భార్య కాలి కింద చెప్పులా చూస్తుంది. పదవది, తెలివి తక్కువ వాడు తన వద్ద ఉన్న డబ్బు మొత్తాన్ని ఇతరులకు చెప్తాడు. అలాగే రహస్యాలను కూడా తనలో దాచుకోకుండా ఇతరులకు చెప్తాడు. 11వది, తల్లి తండ్రి మాట వినకుండా వేశ్యాని పెళ్లి చేసుకునేవాడు, బయట వారి కోసం సొంత వారిని నిందించేవాడు, ఒకరి కింద బానిసత్వానికి అలవాటు పడినవాడు, ఎక్కువగా మాట్లాడే తల్లిని భార్యను ఒకే చోట ఉంచి వారు తల్లి కూతుర్లలాగా కలిసి ఉండాలి అనుకునేవాడు జీవితాంతం భ్రమలోనే బ్రతుకుతాడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ బాక్స్లో జై లక్ష్మీమాత అని తప్పకుండా కామెంట్ చేయండి.